ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ చతుర్థోధ్యాయః జ్ఞానకర్మ సన్యాసయోగః. ఇరవై ఒకటో శ్లోకం. నిరాశీర్యత చిత్తాత్మా త్యక్తః సర్వపరిగ్రహః శారీరం కేవలం కర్మ కుర్వన్నాప్నోతి కిల్బిషం. ఆశ లేనివాడు, ఇంద్రియములను మనస్సును నిర్వహించినవాడు, ఎవరి వద్ద నుంచి ఎటువంటి వస్తువును ఉచితంగా గాని అనవసరంగా గాని తీసుకోనివాడు అయిన సాధకునికి తాను ఈ శరీర పోషణ కొరకు చేసిన కర్మల వలన ఎటువంటి బంధనములు పాపములు అంటవు. ఈ శ్లోకంలో ఆత్మజ్ఞానం సంపాదించటానికి పాటుపడే సాధకుడికి ఉండవలసిన లక్షణములను వివరించారు. పరమాత్మ అంటే ఒక విధంగా సర్వసంగ పరిత్యాగి, సన్యాసి అని అనుకోవచ్చు. అటువంటి వాడికి ఏ వస్తువు కావాలని ఆశ ఉండకూడదు. ఆశ లేకుండా ఉండాలంటే మనోనిగ్రహము, ఇంద్రియ నిగ్రహము ముఖ్యము. తరువాత ఎవరి వద్ద నుంచి ఎటువంటి వస్తువును అనవసరంగా కానీ ఉచితంగా కానీ స్వీకరించరాదు. దీనిని అపరిగ్రహము అని అంటారు. ఎందుకంటే ఇతరుల వద్ద నుంచి ఏమైనా స్వీకరిస్తే దానికి బదులు తీర్చాలి, లేకపోతే వారికి రుణపడి ఉంటాము. ఆ రుణం తీర్చటానికి మరొక జన్మ ఎత్తాలి. అందుకని ఎవరి వద్ద నుంచి ఏమీ తీసుకోకూడదు అని చెప్పాడు పరమాత్మ. అటువంటి వారు చేసే కర్మలు ఎలా ఉండాలి అంటే కేవలం శరీరమును నిలుపుకోవటానికి మాత్రమే కర్మలు చెయ్యాలి. అంటే జీవించటానికి సరిపడా మాత్రమే సంపాదించుకోవాలి, అంతేకాని కూడబెట్టుకోకూడదు. అందుకే రెండుసార్లు మితంగా భోజనం చేసేవారు నిత్యం ఉపవాసం చేసినట్టు అని అంటారు. మానవుడు ఈ మూడు లక్షణములు కలిగి ఉండాలి. కేవలం శరీర పోషణకు మాత్రమే సంపాదించుకోవాలి. అటువంటి వాడు ఏ కర్మ చేసినా చేయనట్టే లెక్క.
అతనికి ఆ కర్మఫలము అంటదు. దీనిని కొంచెం వివరంగా చెప్పుకోవాలంటే, ఆశ లేని వాడికి ప్రాపంచిక విషయముల మీద మోహం ఉండదు. ఏది కావాలని కోరుకోడు, ఏది దాచుకోవాలని అనుకోడు. తనకి ఎంత కావాలో అంతే సంపాదించుకుంటాడు. అంటే తనది అంటూ ఏమీ ఉంచుకోకూడదు, అన్నింటినీ వదిలేయాలి. ఏ పూటకు ఆ పూట ఏది దొరికితే అది తిని జీవితం గడపాలి. మనసులో కూడా అది కావాలి, ఇది కావాలి, అది దొరికితే బాగుండు అని ఉంటే, అది ఉంటే బాగుండు అనే ఆలోచనలు అంటే ఆశలు ఉండకూడదు. ఎందుకంటే వాటిని ఆశాపాశములు అంటారు. ఆశలు పాశముల వంటివి, అవి సాధకుని బంధిస్తాయి. కాబట్టి ఎటువంటి ఆశలు మనసులోనికి రానీయకూడదు. ఈ ఆశ్రమం నాది అని అనుకోవటం కూడా ఒక విధంగా ఆశపడటమే. తనది అంటూ ఏదీ లేని వాడిని మాత్రమే సన్యాసి అంటారు. సర్వసంగ పరిత్యాగి అయిన భరతుడు కేవలం మానవత్వంతో ఒక జింక పిల్ల మీద వ్యామోహం పెట్టుకున్న కారణంగా మరు జన్మలో జింకగా పుట్టాడు. శరీరమును మనస్సును సాధకుడు తన స్వాధీనంలో ఉంచుకోవాలి. తాను చెప్పినట్టు శరీరము మనస్సు వినాలి, కానీ అవి చెప్పినట్టు తాను వినకూడదు. ఎల్లప్పుడూ మనస్సును భగవంతుని యందు లగ్నం లగ్నం చెయ్యాలి. అటువంటి సాధకుడు ఫలితములను ఆశించకుండా కర్మలు చేస్తాడు. అన్ని కర్మలు భగవంతుని పరంగా చేస్తాడు. ఈ శరీరము భగవంతుని ప్రసాదము. ప్రాణములు ఉన్నంతకాలం ఈ శరీరమును కాపాడటం ప్రతి వ్యక్తి ధర్మం. కాబట్టి ఈ శరీర పోషణకు, శరీరం శుభ్రంగా ఉండటానికి, శరీరంలో ప్రాణములు నిలవటానికి అవసరమైన కర్మలను మాత్రమే చేస్తాడు. కాబట్టి ఆ కర్మఫలములను అతనికి అంటవు. అదే మాదిరి అతడు తన ఇంద్రియములు మనస్సు నిగ్రహించుకుంటే అతడు చేసే కర్మలలో కర్తృత్వ భావన ఉండదు, అటువంటి ఆసక్తి ఉండదు, ఎటువంటి ఆసక్తి ఉండదు. తరువాత లక్షణము అపరిగ్రహము. ఇక్కడ సర్వ అపరిగ్రహ అన్నాడు పరమాత్మ. అంటే ఏ కాలంలో కూడా ఎవరి వద్ద కూడా ఏదీ ఉచితంగా తీసుకోకూడదు. అంటే ఏదో ఒకటి రెండు సార్లు కాకుండా ఈ అపరిగ్రహము ఎల్లప్పుడూ పాటించాలి అని అర్థం. ఎదుటివాడి వద్ద నుంచి ఏమీ తీసుకొన్నప్పుడు, ఎదుటి వాళ్ల వస్తువుల మీద ఆశపడనప్పుడు అతడు చెడు కర్మలు చేసే ప్రసక్తే లేదు. అన్నీ విహిత కర్మలే చేస్తాడు. కర్మలో అకర్మను చూస్తాడు. అందుకే అతనిని సన్యాసి అని అన్నారు.
సమ్యక్ న్యాసం అంటే అన్నింటినీ దూరంగా ఉంచినవాడు, మనస్సును ఆత్మయందు ఉంచినవాడు సన్యాసి అని అర్థం. ఈ రోజుల్లో సన్యాసి అనే మాటకు అర్థమే మారిపోయింది. ఎందుకు పనికిరాని ప్రతి వాడిని సన్నాసి అని పిలవటం అలవాటైపోయింది. యమ నియమంలో యమములు ఐదు. ఒకటి అహింస, రెండు సత్యము, మూడు అస్తేయము, నాలుగు బ్రహ్మచర్యము, ఐదు అప అపరిగ్రహము. ఈ అపరిగ్రహము యమములలో ఒకటి. హరే కృష్ణ.